రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్నా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల తలరాతలు మాత్రం మారడం లేదు. గత ప్రభుత్వంలో పోరాటాలతో కొన్ని డిమాండ్లను సాధించుకున్నప్పటికీ కీలకమైన అంశాల్లో మొండి చేయి ఎదురైందని, ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా సమస్యల పరిష్కారం దిశగా ఒక్కడుగు కూడా ముందుకు పడలేదని ఉద్యోగ సంఘాల నాయకులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్క చర్చా కార్యక్రమంలో ఉద్యోగ సంఘం నాయకుడు వెలిబుచ్చిన అభిప్రాయాలు ఉద్యోగుల ప్రస్తుత దుస్థితికి అద్దం పడుతున్నాయి. ఇక గత ప్రభుత్వంలో చలో విజయవాడకు ముందు అప్పటి ప్రభుత్వం ఇరవై ఏడు శాతంగా ఉన్న మధ్యంతర భృతిని ఇరవై మూడు శాతానికి కుదించింది. ఇది ఉద్యోగులను తీవ్ర నిరాశపరిచింది. పీఆర్సీ కమిషన్ సిఫార్సు చేసిన పద్నాలుగు శాతం షిప్మెంట్ను చర్చల ద్వారా ఇరవై మూడు శాతం వరకు తీసుకెళ్లగలిగామని, అయితే చరిత్రలో ఎప్పుడూ IR కంటే షిప్మెంట్ తక్కువ ఇచ్చిన దాఖలాలు లేవని చెప్పిన ప్రభుత్వం ఆర్థిక భారం కారణంగా చేతులెత్తేసింది. తప్పనిసరి పరిస్థితుల్లో ఇరవై మూడు శాతం షిప్మెంట్కు ఒప్పుకోవాల్సి వచ్చింది. ఇక గత ప్రభుత్వం తమ హయాంలోని డిఎల్ను క్లియర్ చేసి వెళ్ళినప్పటికీ రెండు వేల పద్దెనిమిది నుంచి పేరుకుపోయిన పీఆర్సీ DA అరియర్లను పూర్తిగా పెండింగ్లో పెట్టింది. అంతేకాకుండా ఉద్యోగులు తమ భవిష్యత్తు అవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ నిధులను సైతం ప్రభుత్వం వాడుకుందన్న ఆరోపణలున్నాయి. మొత్తంగా గత ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు, పెన్షనర్లకు అందాల్సిన బకాయిలు సుమారు ఇరవై వేల కోట్లకు పైగానే ఉన్నాయని అంచనా. ఇక ప్రస్తుత ప్రభుత్వంపై సన్నగిల్లుతున్న ఆశలు. గతంలో ఇదే ముఖ్యమంత్రి నలభై రెండు శాతం షిప్మెంట్ ఇచ్చి ఉద్యోగుల మనసు గెలుచుకున్నారు. ఆ నమ్మకంతోనే ఈ ప్రభుత్వంపై భారీ ఆశలు పెట్టుకున్నాం. అయితే ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచినా నూతన పీఆర్సీ కమిషన్ను నియమించకపోవడం తీవ్ర నిరాశకు గురిచేస్తుంది. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచే కొత్త పీఆర్సీ అమలు కావాల్సి ఉండగా కమిషన్ నియామకానికి అడ్డంకులు ఏమిటో అర్థం కావడం లేదు. పీఆర్సీ కమిషన్ వేయకుండా మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన సంతోషపడేంత IR ఎలా ఇస్తారని నాయకులు ప్రశ్నిస్తున్నారు. అలాగే ప్రభుత్వం అప్పుడప్పుడు కొన్ని బకాయిలు ఒకేసారి అంటే ఒకేసారి వెయ్యి కోట్లు, మరోసారి ఐదు వేల కోట్లు విడుదల చేస్తున్నట్లు ప్రకటిస్తున్నా ఆ నిధులను ఏ ప్రాధాన్యత క్రమంలో చెల్లిస్తున్నారో ఉద్యోగ సంఘాలతో చర్చించడం లేదు. ఏడాది కాలంగా ఏ ఒక్క అధికారి మమ్మల్ని పిలిచి మాట్లాడలేదు. మా ప్రాధాన్యతలు ఏమిటో అడిగితే చెప్పేవాళ్ళం కదా అని నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే తీవ్ర సంక్షోభంలో విశ్రాంత ఉద్యోగుల పరిస్థితి. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పదవి విరమణ రోజే అన్ని ప్రయోజనాలు చెల్లించాలి అని జీవో ఇచ్చారు. కానీ ఆ పరిస్థితి ఇప్పుడు లేదు. మూడు సంవత్సరాలు గడుస్తున్న గ్రాట్యుటీ, సెలవులు, నగదు, జీపీఎఫ్ డబ్బులు అందక రిటైర్డ్ ఉద్యోగులు నానా ఇబ్బందులు పడుతున్నారు. మా కళ్ళ ముందే మా సీనియర్లు, మా పెద్దలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ తీసుకోకుండానే కన్ను మూస్తున్నారు. ఆ డబ్బు ఎవరికి చెందుతుందో కూడా తెలియని దయనీయ స్థితి. రేపు మా పరిస్థితి కూడా ఇంతేనా అని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి, డిమాండ్లు ఏంటంటే తక్షణమే పన్నెండవ పీఆర్సీ కమిషన్ను నియమించాలని, మొదటగా రిటైర్డ్ అయిన ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను తక్షణమే విడుదల చేయాలని, వారు తీవ్ర ఆర్థిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారని కోరుతున్నారు. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి పెండింగ్లో ఉన్న డిఎల్ను వెంటనే ప్రకటించి జీతంతో కలిపి ఇవ్వాలని, పాత అరియర్ల భారాన్ని ఇంకా పెంచవద్దని, ఉద్యోగులకు రావాల్సిన బకాయిలపై పూర్తిస్థాయి లెక్కలను బహిర్గతం చేయాలని, అసెంబ్లీ సాక్షిగా ఇరవై ఐదు వేల కోట్లు బకాయిలున్నాయని చెప్పిన ముఖ్యమంత్రి ఏ హెడ్ కింద ఎంత బకాయి ఉందో ఉద్యోగ సంఘాలతో చర్చించి ఒక స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం మార్చి ముప్పై ఒకటిన బిల్లులు వెనక్కి పోకుండా సిఎఫ్ఎంఎస్ వ్యవస్థను మెరుగుపరిచి బిల్లుల చెల్లింపు ప్రక్రియను సజావుగా సాగేలా చూడాలని కోరుతున్నారు. ప్రభుత్వాలు మారినా ఉద్యోగుల సమస్యలు పరిష్కారం కాకపోవడం, పైగా కొత్త సమస్యలు వచ్చి చేరడం వారిని తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. కేవలం మాటలు, హామీలతో కాలం గడపకుండా ప్రభుత్వం తక్షణమే ఉద్యోగ సంఘాలతో చర్చించి వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని వారు కోరుతున్నారు. లేని పక్షంలో మరోసారి ఉద్యమ బాట పట్టక తప్పదని హెచ్చరిస్తున్నారు.